Telangana రాజకీయాల్లోనే బిగ్ బ్లాస్టింగ్ సెన్సేషన్ ఇది. తన మాటలతో కాంగ్రెస్ పార్టీలోనే కాదు పూర్తిగా రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపుతున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సంచలన వ్యాఖ్యలు చేశారు. మాటిచ్చి తప్పుతున్నారంటూ మళ్ళీ మళ్ళీ ముళ్ళు గుచ్చినట్లు మాట్లాడుతున్న రాజగోపాల్ రెడ్డి కామెంట్స్కి తనదైన స్టైల్లో రిప్లై ఇచ్చారు భట్టి. హైకమాండ్ ఆయనకు పదవిపై ఇచ్చిన హామీ నిజమేనంటూ టీవీ నైన్ క్రాస్ ఫైర్లో అసలు విషయాన్ని బయటపెట్టారు భట్టి.
కొంతమంది విమర్శల గ్రూప్ కూడా ఉన్నట్టుంది, రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు, కోమటిరెడ్డి రాజగోపాల్ లాంటి.
రాజగోపాల్ రెడ్డి గారు సరే, విమర్శలు అంటే అది ఒక తన వ్యక్తిగతమైన అభిప్రాయాలు కొన్ని వ్యక్తపరిచారు. నేను కూడా వారితో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను చేస్తాను. నాకు కూడా అంటే ఆయన ఆయన
కానీ ఆయన ఆయనకి నమ్మించి ద్రోహం చేశారు, మంత్రి పదవి ఇస్తానని చెప్పి మోసం చేశారు, దాంట్లో కొంతమంది ఉన్నారు.
సి
అంటే వాయిస్ అసంతృప్తి, వాయిస్ రేజ్ అవ్వటం మొదలైంది.
అంటే ఆ రోజు
ఇది పెరగి పెద్దది కాదని గ్యారంటీ ఏంటి
అంటే అది నేను అసంతృప్తి అని నేను అనుకోను.
Taste Daily. Taste the Daily.
ఆయన ఆ రోజు జరిగిన సంఘటనల్ని బయటికి చెప్పారు అంతే. ఆ రోజు వారిని పార్టీలో చేర్చుకునేటప్పుడు డెఫినెట్గా ఎస్ మీరు పార్టీలో చేరండి, ప్రభుత్వం రాబోతుంది, వచ్చిన దాంట్లో మిమ్మల్ని క్యాబినెట్లో తీసుకుంటామని చెప్పినట్టు మాట నేను కూడా ఉన్నాను, కూర్చొని మాట్లాడిన దాంట్లో ఉన్నాను.
మరి ప్రామిస్?
అవును, అంటే సార్ ఈ ఈ ప్రామిస్ చేసిన దాంట్లో సరే ఈ క్యాబినెట్ కూర్పులో ఒక్కొక్క సందర్భంలో కొంత కొద్దిమందిని అకామిడేట్ చేయాల్సిన అవకాశం వచ్చింది, కొద్దిమంది చేయలేకపోయారు. పార్టీ పరమైన నిర్ణయాలు అవన్నీ. సో దాన్ని వారు కూడా చెప్పారు, పార్టీ ఏ నిర్ణయం చేస్తే దాన్ని నేను కట్టుబడి ఉంటానని చెప్పారు. పార్టీ డెఫినెట్గా రాజగోపాల్ రెడ్డి గారి సర్వీసెస్ కూడా వాడుకుంటారు.